సాయిరామ్. నేను మీ ashok maharaj. సింహరాశి వారికి భాగ్యాభివృద్ధికి అంటే ధనాభివృద్ధికి ఈ భాగ్యస్థానం యాక్టివేట్ చేసుకోవడము. కొంతమందికి సహజంగానే పూర్వజన్మ పుణ్యం వల్ల వాళ్ళు భాగ్యవంతులుగా ఉంటారు. మరి ఈ యొక్క భాగ్యస్థానం అనేది చాలామంది ఎలా చెప్పుకుంటామంటే, నాకు ఏది కలిసి రావడం లేదండి, నేను ఏ వ్యాపారం చేసినా నాకు సక్సెస్ కావడం లేదండి, నాకు దగ్గర దాకా వచ్చి ఆగిపోతుందండి, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. దీనికి కారణము భాగ్యస్థానము యాక్టివేట్ కాకపోవడము. ఇలా మన జాతక చక్రంలో తెలుసో తెలియకో మనం చేసేటువంటి కొన్ని కార్యక్రమాలు మన భాగ్యస్థానాన్ని యాక్టివేట్ చేస్తుంది. సింహరాశి వారికి ఎలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా భాగ్యస్థానము రెగ్యులర్గా యాక్టివేషన్లో ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సింహరాశి వారికి భాగ్యస్థానం యాక్టివేట్ అవడం కోసము కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఇది ఒక్కరోజు రెండు రోజులు చేస్తే సరిపోదండి. ఇది మన జీవితంలో వన్ ఆఫ్ the పార్ట్గా ఉండాలి. ఇది ఎలా చేయాలి? మంగళవారం రోజు శక్తి దేవాలయాన్ని దర్శించడము, పూజించడము. అంటే ప్రతి మంగళవారం రోజు ఎప్పుడు మొదటి వెంటనే డౌట్ రావచ్చు, ఎన్ని మంగళవారాలు చేయాలి స్వామి అని. ఇన్ని అని కాదండి, ఇది మన జీవితంలో ఒక వన్ ఆఫ్ the పార్ట్గా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పేటివన్నీ కూడా ఏంటంటే అన్నీ చేయలేకపోయినా వాటిలో ఏదైనా కొన్నింటిని మీరు అలవాటు చేసుకోండి. ప్రతి మంగళవారము శక్తి దేవాలయం అంటే దుర్గాదేవి, మనకు గ్రామ దేవతలు, ఇలా ఏదైతే శక్తి స్వరూపములుగా ఉంటారో అటువంటి అమ్మవారిని ప్రతి మంగళవారము దేవాలయ దర్శనం చేసుకోవడం అనేది వీళ్ళకి ఎంతగానో మంచిగా కలిసి వస్తుంది. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్న వారికి మీ వంతు సహాయం చేయడము. అది కూడా ఎలా చేయాలి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి? ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే దీనికి ఒక ప్రాసెస్ పరంగా మన ఒక పద్ధతి పరంగా మన జీవితంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు వ్యాపారస్తులు లేదా ఉద్యోగస్తులు ఉన్నారనుకుందాం. ఇప్పుడు ఉద్యోగస్తులు అనుకుందాం. మనకు వచ్చి ప్రతి నెల జీతం వస్తుంది. దాంట్లో ముందుగా మన మైండ్లో ఒక డిసైడ్మెంట్కి రావాలి, మన పరిస్థితులు అనుగుణంగా ఇదిగో ఇంత పర్సంటేజు 1% అనో, 2% అనో, 5% అనో మీ ఇష్టం, మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా అదే కంటిన్యూ అవుతూ ఉండాలి. ఈ నెల 1% తీసాం, రేపు నెల డబ్బులు వచ్చి 2% తీసాం, అవతల నెల 5%, దాని తర్వాత నెల 0.5%, అలా కాదు. కాన్స్టెంట్గా ఒక పర్సంటేజ్ అనేది మన సంపాదనలోంచి పక్కన పెడుతూ రావడము. ఆ అమౌంట్ ఎంతో కొంత పెరిగిన తర్వాత వృద్ధాశ్రమంలో ఉండేటువంటి ముసలి వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నట్లయితే వాళ్ళకి సహాయపడ్డము, లేదా అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యపరమైన వాటి కోసము సహాయపడ్డము. ఈ రెండిట్లో ఏదైనా సరే దీనికి పెట్టేటువంటి ఖర్చు ఎలా ఉండాలంటే మన సంపాదనలోంచి పర్సంటేజ్ రూపంలోంచి తీసిన సంపాదన అయి ఉండాలి, డబ్బులు అయి ఉండాలి. ఇప్పుడు సాధారణంగా మనం ఏమనుకుంటాము, ఇదిగో ఒక 500 ఈ నెల ఇచ్చేస్తాము, రేపు నెలకు 1000 ఇస్తాము, అవతల నెల మన దగ్గర టైట్గా ఉందా లేదంటున్నాం. అలా కాకుండా ఒక నియమబద్ధతతో చేయగలిగితే, ఒక నియమ నిష్టలతో చేయగలిగితే ఇది మీకు ధనయోగాన్ని ఎంతగానో తీసుకొని వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది వివాహం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు, అండ్ డబ్బులకి సమస్య వచ్చి వివాహం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా స్త్రీల, పురుషులు కానీ స్త్రీలకి వివాహం చేయాలంటే ఏదో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. డబ్బులు సెట్ కాలేదనో, ఇంకోటనో ఇంకోటనో, దానికి కావాల్సిన వాళ్ళకి సారీ అంటారు కదా, అలాంటి వాటిని పెట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళు ఎవరైనా పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే మీరు కానీ వాళ్ళకి సహాయం చేయగలిగితే, అది కూడా మీరే మీ మొత్తం డబ్బులు సహాయం చేయబడలేదు, మీ సంపాదనలో నుంచి వచ్చేటువంటి దాంట్లో మీరు ఏదైతే పక్కన పెడుతూ వస్తున్నారో పర్సంటేజ్ పరంగా దాంట్లో నుంచి సహాయం చేస్తే చాలు. అలా చేయగలిగినా కానీ సరే మీకు ధనయోగం అనేది యాక్టివేట్ అవుతుంది. మరొకటి, సూర్యోదయం ముందు నిద్ర లేవడము. సింహరాశి వారికి చాలా ముఖ్యంగా యోగాన్ని తీసుకొని వచ్చేది సూర్యోదయానికి ముందుగా నిద్ర లేచి మీ కాలకృత్యాలు వ్యాయామం చేసుకున్న తర్వాత సూర్యోదయం సమయంలో దీపారాధన చేసి ఒకటి విష్ణు సహస్రనామం కానీ లేదా ఆదిత్య హృదయం కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే వీళ్ళు చదవంగా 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 ఒకటి మీరు చదవండి, లేదంటే అయ్యా నాకు చదవడం రాదు అంటారా, ఇప్పుడు మన ఫోన్లలో యాప్స్ చాలా వచ్చేస్తున్నాయి, చాలా మంది పాడున్నారు. సో ఒకసారి ఆదిత్య హృదయం అని కొట్టారంటే మీకు వస్తుంది. దాన్ని జస్ట్ చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నారా, విన్నారా, అంతే. మనస్ఫూర్తిగా వింటారా అండి. ప్రతిరోజు ఇది ఒక కార్యక్రమం అయిపోవాలి. ఇది నేను చెప్పేది బాగా అర్థం చేసుకోండి. ఇదేదో ఒక వారానికో నెలకో కాదు, మన జీవితంలో ఒక పార్ట్, మన జీవితంలో ఇది ఒక కార్యక్రమంగా మనం పెట్టుకొని రాగలిగితే మన యొక్క ధనస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా అన్నదానము. ఈ అన్నదానం అనేది కూడా సరే, ఎవరికి చేయాలి అన్నదానము? ఏమంటే ఒక గుళ్ళో అన్నదానం జరుగుతుంది, నేను పోయి డబ్బులు కట్టేయమంటారా అంటే కాదు.
ఎవరైతే ఇందాకే చెప్పినట్టు ఎవరైతే ముసలి వారుగా ఉన్నారో, ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళకి ఆహారాన్ని సమకూర్చుకోవడానికి కష్టపడుతూ ఉన్నారు లేదా వృద్ధాశ్రమంలో ఉన్నారో అటువంటి వాళ్ళకి అన్నదానం చేయడము సింహరాశి వారికి చాలా గొప్ప యోగాన్ని ఇస్తుంది. లేదా అంగవైకల్యంతో ఉన్న వారికి కూడా మీరు ఈ యొక్క అన్నదానాన్ని ఉపయోగించుకోవచ్చు. కానీ ఇవన్నీ ఏదైనా కానీ సరే మీరు ధన రూపంలో మాత్రం సహాయం చెయ్యవద్దు. మీకొచ్చే సంపాదనలో నుంచి పర్సంటేజ్ని తీసి ఆ డబ్బులతోనే మీరు అన్నదానం కావచ్చు, లేదంటే ఆరోగ్య సమస్యల్లో ఉన్న వారికి సహాయం చేయడం కావచ్చు, ఇలా ఏదైనా కానీ కావచ్చు, చేయండి. వ్యాపారస్తులైతే ఖచ్చితంగా ధనయోగం కలగాలి అంటే నికర లాభాన్ని అంచనా వేస్తూ రావాలి. అంటే అర్థమైంది, ఇప్పుడు ఒక్కొక్క వ్యాపారానికి ఒకరోజు 1000 రూపాయలు గల్లా కడుతుంది, ఒకరోజు 5000 గల్లా కడుతుంది, కొంతమంది 10,000 రూపాయలు, అంటే వాళ్ళ వ్యాపారాన్ని అనుగుణంగా ఉంటుంది. కానీ ఆ 10,000 మంది కాదు కదా, దాంట్లో కొట్టుబాటు ఉంటుంది, పెట్టుబడి ఉంటుంది, పిల్లలకి జీతాలు ఉంటాయి. ఇలా ప్రతిదీ లెక్క తీసి నికర ఆదాయం అని ఏదైతే వస్తుందో ఆ నికర ఆదాయంలో ఇంచి పర్సంటేజ్ పక్కన పెట్టాలి. అది ఎంత పర్సంటేజ్ అనేది మీ చాయిస్. కానీ ఆ పర్సంటేజ్ పక్కన పెడుతూ వచ్చి అప్పుడు ఈ కార్యక్రమాలు కానీ చేస్తూ రాగలిగితే వీళ్ళకి విపరీతమైనటువంటి ధనయోగం అనేది కలుగుతుంది, చాలా గొప్ప అదృష్టం అనేది కలుగుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.